హాయ్, మీ ముందరికి మనసున్న ప్రతి ఒక్కరూ ఆలోచింప చేయగలిగే ఒక మంచి విషయం. మగవాడి జీవితం ప్రతిరోజు ఒక స్త్రీతో ప్రారంభమవుతుంది. ఆవిడ ఒక తల్లి కావచ్చు, ఒక సోదరి కావచ్చు, ఇంటికి సంబంధించినటువంటి ఇల్లాలు కావచ్చు. ఉదయం నుంచి రాత్రి వరకు కుటుంబ పాలనకి సంబంధించి అనేకమైనటువంటి కార్యక్రమాల్లో స్త్రీ తనదైన శైలిలో పాల్గొనటమే కాకుండా సహనం, ఓర్పుతో కుటుంబాన్ని నిర్వహించి నిర్వర్తించేటువంటి ఒక ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నది అనేది ఒక వాస్తవం. అంతేకాదు, నేటి ఈ సమాజంలో కుటుంబ పరిపాలనలో ఆర్థిక రంగానికి సంబంధించి తన వంతుగా కృషి కూడా చేస్తూ వేడినీళ్ళక చన్నీళ్ళగా కుటుంబాన్ని సజావుగా సక్రమంగా నడిపించేటువంటి పరిస్థితుల్లో నేటి స్త్రీ ఉన్నదనేది ఒక వాస్తవం. స్త్రీ ఔన్నత్యం గురించి మనం ఎన్నెన్నో విషయాలు విన్నాం. స్త్రీ యొక్క ఔన్నత్యాన్ని గురించి ఎన్నెన్నో సినిమాలు చూసాం, ఎన్నెన్నో మాటలు విన్నాం. కానీ వాస్తవంలో అవన్నీ కూడా మన కళ్ళ ముందర నిజంగా ఉన్నాయా? స్త్రీ అంత గొప్పగా అద్భుతంగా కీర్తించబడుతూ కూడా అత్యంత హీనంగా, నీచంగా, ఏక్యంగా అవమాన పడేటువంటి పరిస్థితులు కూడా మన కళ్ళ ముందర ఈ రోజున కనపడుతూ ఉన్నాయి. ముఖ్యాతి ముఖ్యంగా నేటి ఆధునిక సమాజంలో మహిళ పాత్ర ఎవరూ కూడా వర్ణించలేరు. తన యొక్క పరిమితి కేవలం కుటుంబ పాలనకే కాదు, కుటుంబాన్ని నడిపించగలిగే ఒక చోదక శక్తిగా ఆర్థిక రంగంలో కూడా అడుగులు ముందుకు కదుపుతోందనేది ఒక వాస్తవం. అన్ని రంగాల్లో కూడా మహిళ దూసుకెళ్తూనే ఉంది, అది వాస్తవం. ఆవిడ త్యాగానికి సంబంధించి, ఓర్పుకు సంబంధించి, సహనానికి సంబంధించిన విషయాలకి మాటలు చెప్పటం మన వల్ల కాని పని. కానీ ఆ మహిళ నేటి ఈ సమాజంలో అత్యంత నీచంగా, ఏక్యంగా చిత్రీకరించబడుతున్నది ఒక వాస్తవం. ముఖ్యాతి ముఖ్యంగా గతంలో మనం సినిమా రంగానికి సంబంధించి కనుక ఒక చిన్న విషయాన్ని గమనించినట్లయితే, ముఖ్యంగా స్త్రీకి సంబంధించి అత్యంత హీనమైనటువంటి, అత్యంత హేయమైనటువంటి శీలాన్ని దహనం చేసేటువంటి వార్తా కథనాలు మనం విన్నాం, ఈనాటికి చూస్తూనే ఉన్నాం. మనకి ఏది నచ్చితే ఆ విధంగా ఏదో ఒక వార్తను వండి వడ్డించాలనేటువంటి తపనలో కొందరు ముష్కరులు ఎప్పుడు కూడా ముందంజే ఉంటారు. వారి కష్టం దాని వెనకాల ఉన్నది వారికి అనవసరం. వాళ్ళకి కావాల్సిన ఒక పైశాచికమైనటువంటి ఆనందం, అది రాను రాను పెరగటమే కాకుండా రాజకీయ రంగంలో వెర్రి తలలు వేసి ఒక పైశాచికమైనటువంటి ఆనందాన్ని అనుభవిస్తున్నది వాస్తవం. ఇందుకు ప్రతి రాజకీయ పార్టీ బాధ్యత వహించాల్సిందే. ఇది తిరుగులేనటువంటి వాస్తవం. ప్రతి రాజకీయ పార్టీ ఒక ముఖ్యమంత్రి చెల్లిని తిడతారు, ఒక ప్రతిపక్ష నాయకుడు తల్లిని తిడతారు. అత్యంత గౌరవంగా బతుకుతూ ప్రజలకి చేరువుగా ఉన్న ఒక నాయకుడి యొక్క ఇంటికి సంబంధించినటువంటి చెల్లినో అక్కనో ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉంటారు. ఏదన్నా తనకి ప్రభుత్వ పరంగానో లేకపోతే ఇతరత్ర ఏదైనా ఆలంబన కలిగినప్పుడు ఆ మహిళ మాట్లాడే మాటలను నీచంగా చిత్రీకరిస్తూ ఆ క్యారెక్టర్ని నాశనం చేసేటువంటి పరిస్థితులు కూడా మనం ఈ మధ్యకాలంలో చూసాం. ఏమిటి ఈ హనన కార్యక్రమాలు ఎందుకు జరుగుతున్నాయి? కేవలం ఎటొచ్చి ఎటు పోయినా కూడా మహిళని ఆట వస్తువుగా ముందుకు లాగటమే కాకుండా అత్యంత నీచంగా చిత్రీకరించబడేటువంటి దౌర్భాగ్య స్థితికి ఈనాటి సమాజం ఎందుకు చేరుతోంది? ఏ రాజకీయ పార్టీ దీనికి ఎందుకు బాధ్యత వహించట్లా? ఎస్, నాకు సంబంధించినటువంటి పార్టీలో ఈ వ్యక్తి ఈ విధంగా ఒక మహిళను అవమానించాడు కాబట్టి వారికి ఖచ్చితంగా శిక్షలు పడే విధంగా చేయాలి అని ఏ రాజకీయ పార్టీ అయినా సరే తనకు సంబంధించిన ఏ కార్యకర్తకి సంబంధించిన విషయంలో అయినా సరే కఠినంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉన్నదా లేదా? ఈ రోజున ఒక పరాయి మహిళకి సంబంధించి ఏదైనా సరే ఒక అపసభ్య విధానాలతో ఎటువంటి కామెంట్స్ జరిగినా కూడా యువతల వాళ్ళు అది మనకు సంబంధించింది కాదని అనుకుంటున్నారు. కానీ స్త్రీ ఔన్నత్యాన్ని కించపరిచే విధంగా ఎవరు మాట్లాడినా మనం ఖండించాలనేటువంటి కనీస ఆలోచనలు మరుగున పడుతూ ఉన్నాయి. ముఖ్యంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఆయా వర్గాలు పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళను ఉన్న మహిళలు కూడా నోరెత్తట్లా, వాళ్ళు కూడా ఇతోధికంగా మహిళలకు సంబంధించి మనకు సంబంధించిన మహిళ కాదు కదా అవతల మహిళ అని మౌనంగా ఉంటున్నారే తప్ప తన సాటి మహిళ మహిళ యొక్క ఔన్నత్యాన్ని కించపరిచేవాడు ఎవడైనా, ఏ రాక్షసుడైనా, ఏ దుశ్శాసనుడైనా శిక్ష పడాలనేటువంటి విధానాన్ని ఎందుకు అమలు పరచలేకపోతున్నారు? ఇది ముఖ్యంగా మహిళలు కూడా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ విషయాన్ని మనం గతంలో అనేక విధంగా మన ఛానల్ ద్వారా చెప్పడం జరిగింది. ఈ మధ్యకాలంలో ఈ ధోరణులు ఇంకా పెరిగిపోతూ ఉన్నాయి. ఏది మాట్లాడినా కూడా దానిలో ఏదో ఒక విపరీతార్థం తీసుకురావటమే కాకుండా మాట్లాడినటువంటి మహిళను ఏక్యభావంతో, నీచభావంతో చూడటం అనేది ఎంతవరకు వాస్తవం? ఇందాకే మనం చెప్పుకున్నాం, పొద్దు నుంచి రాత్రి వరకు మహిళ లేకుండా మగవాడి జీవితమే లేదు. ఇది ఒక వాస్తవం. దీన్ని ప్రతి రాజకీయ పార్టీ బాధ్యతగా తీసుకోవాలి. ప్రతి రాజకీయ పార్టీలో ఉన్న మహిళ కూడా తన బాధ్యతగా తీసుకోవాలి. అది ఏ పార్టీకి సంబంధం, ఏ వర్గానికి సంబంధం, ఏ కులానికి సంబంధం, ఏ మతానికి సంబంధించినటువంటి, ఏ జాతికి సంబంధించిన మహిళ అయినా కావచ్చు గాక, మహిళ కించపరిచేటువంటి ప్రతి సందర్భంలో తమ తర భేదాన్ని వదిలేసేసి మహిళ ఔన్నత్యానికి పాటుపడాల్సిన అవసరం లేకపోతే మహిళ తన ఔన్నత్యాన్ని కేవలం పొగడ్తలకో, ఏవో అంతర్జాతీయ మహిళా దినోత్సవాలకు, మదర్స్ డేకే పరిమితం చేయక తప్పదు. కానీ ఆ విధంగా నా ఈ దేశంలో ఉన్న ప్రతి స్త్రీ ఉండటానికి వీల్లేదు. ప్రతి మహిళ ఖచ్చితంగా సాటి మహిళ మీద జరిగే ఏ దమన కాండనైనా సరే ఖచ్చితంగా ఖండించడమే కాదు, ఉద్యమించి తీరాలి. దీనికి సంబంధించిన ప్రతి రాజకీయ పార్టీ, దీనికి సంబంధించినటువంటి ఏ వ్యక్తి అయినా సరే బాధ్యత వహించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ప్రతి తల్లి గర్వంతో నా ఈ దేశంలో నేను ఆనందంగా, హాయిగా, గౌరవంగా నడవగలుగుతున్నటువంటి ఒక భావనని కలిగించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉన్నది. ఇది ప్రతి ఒక్కరి బాధ్యత. ఈ బాధ్యతని మనం సక్రమంగా అమలు పరిచినప్పుడే మన దేశ ప్రపంచ స్త్రీ ఔన్నత్యం ఎన్నోళ్ళ పొగడబడుతుంది. దయచేసి ప్రతివారు ఈ విషయంలో అది ఏ వర్గానికి సంబంధించిన వ్యక్తులైనా మహిళలకి సంబంధించినటువంటి విషయాన్ని అత్యంత జాగ్రత్తతో, అత్యంత సున్నితంగా పరిశీలిస్తూ ప్రతి అపసవ్య విధానాన్ని వారికి సంబంధించిన జరిగినటువంటి సందర్భంలో ఖండించాల్సినటువంటి అవసరమే కాకుండా కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని వినమ్రంగా విజ్ఞప్తి చేస్తూ ఈ వీడియోని లైక్ చేయండి, కామెంట్స్ చేయండి, 10 మందికి షేర్ చేస్తూ మరిన్ని మంచి వీడియోల కోసం Amruj Telugu TV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారాలతో Amarnath Jagalapudi, counselling psychologist, corporate trainer.